Hi friends, welcome to Deepika world. ఈరోజు మనం ప్రిపేర్ చేసే కర్రీ వచ్చేసి శనగపప్పు ఆలుగడ్డ ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఫస్ట్ తగినంత ఆయిల్ అనేది వేసుకోండి. మనకి తగినంత జీలకర్ర అనేది వేసుకోండి. ఎందుకంటే నాకు కొంచెం జీలకర్ర అంటే ఎక్కువ ఇష్టం, అందుకే నేను 2 స్పూన్స్ అనేది వేసుకున్నాను జీలకర్ర. ఒక స్పూన్ ఆవాలు అనేది వేసుకోండి. నేను 4 మిరపకాయలు అనేది తీసుకున్నాను, మీరు కూడా తగినన్ని అనేది తీసుకోండి. మీరు కారం ఎలా తింటారో దాన్ని బట్టి అనేది తీసుకోండి ఫ్రెండ్స్. ఒక ఉల్లిగడ్డ అనేది కోసుకున్నాను నేను. మీ ఇష్టం ఫ్రెండ్స్, మీరు ఆలుగడ్డ అనేది ఎక్కువ కోసుకుంటే మీరు ఉల్లిగడ్డ కూడా ఎక్కువ తీసుకోవాల్సి ఉంటుంది. కొంచెం కలపండి మిరపకాయలు ఆనియన్స్ అనేది వేసిన తర్వాత. కలిపిన తర్వాత తగినంత కరివేపాకు అనేది వేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి మళ్ళీ కలపండి. తర్వాత కొంచెం అల్లం ఎల్లిగడ్డ అనేది తీసుకోండి, మీకు తగినంత అల్లం ఎల్లిగడ్డ అనేది తీసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోండి మాడిపోకుండా. మళ్ళీ మీకు తగినంత పసుపు అనేది తీసుకోండి ఫ్రెండ్స్. తీసుకొని ఒకసారి అది కూడా కలుపుకోండి పసుపు అనేది కూడా. నేను 4 ఆలుగడ్డలు అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. 4 ఆలుగడ్డలు అనేది కోసుకున్నాను. మీరు కూడా తగినన్ని తీసుకోండి ఆలుగడ్డలు. మనకు ఆలుగడ్డ అనేది కలుపుకోండి ఫ్రెండ్స్ మంచిగా మాడిపోకుండా. నేను ఒక్కదాన్నే ఉన్నాను, నేను కలిపిన తర్వాత మళ్ళీ వీడియో పెడతాను చూడండి. మనం ఆలుగడ్డలు అనేది వేసుకున్న తర్వాత ఉప్పు అనేది వేసుకోవచ్చు. ఎందుకంటే మనం ఉప్పు అనేది వేస్తే మనకి ఆలుగడ్డలకు అనేది ఇనుకుతుంది. అందుకే మనం ఆలుగడ్డలు వేసిన తర్వాత ఉప్పు అనేది వేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నేను శనగపప్పు అనేది నేను హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను. నేను 2 గ్లాసెస్ అనేది తీసుకున్నాను ఫ్రెండ్స్. చిన్న చాయ్ గ్లాస్ మందం 2 గ్లాసెస్ అనేది తీసుకున్నాను. శనగపప్పు అనేది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. శనగపప్పు కూడా వేసుకొని మీరు కలుపుకోవచ్చు. ఒక మూత పెట్టుకోండి ఫ్రెండ్స్ ఒక 5 మినిట్స్. 5 మినిట్స్ తర్వాత మూత తీసేసి ఒకసారి మళ్ళీ కలపండి, మాడిపోకుండా కలపండి ఫ్రెండ్స్. కలిపిన తర్వాత ఒక 2 టమాటాలు అనేది తీసుకోండి ఫ్రెండ్స్. 2 టమాటాలు అనేది మీడియం సైజులో కట్ చేయండి. కట్ చేసి టమాటాలు అనేది వేసుకోండి. టమాటాలు అనేది వేసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ కలపండి. కలిపిన తర్వాత మనకి తగినంత కారం తీసుకోండి. మాది కారం వచ్చేసి పట్టించిన కారం ఫ్రెండ్స్. మనకి చాలా కారం ఉంటుంది మిరప్పొడి వచ్చేసి. నేను అందుకే కొంచెమే వేసుకున్నాను, చాలా కారం ఉంటుంది. తగినంత మిరప్పొడి, తగినంత ధనియాల పొడి అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ కలుపుకున్న తర్వాత మనకు ఒక 2 మినిట్స్ అనేది మూత పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకి కారం అనేది స్మెల్ అనేది రాకుండా పచ్చివాసన పోయేదాకా కొంచెం మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ అనేది పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మనకి తగినన్ని నీళ్ళు అనేది పోసుకోండి. తగినన్ని నీళ్ళు అనేది పోసుకున్న తర్వాత ఒక్కసారి మళ్ళీ కలుపుకొని విజిల్ పెట్టుకోవాల్సి ఉంటుంది. మనం కొంచెం ఉప్పు అనేది మనం అప్పుడు ఫస్ట్ స్టార్టింగ్లో వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు అనేది ఉప్పు అనేది వేసుకోండి. కొంచెం ఉప్పు అనేది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి విజిల్ పెట్టేసేయండి. మనకి 2 విజిల్స్ అనేది వచ్చేదాకా తీయకండి ఫ్రెండ్స్. మనకి 2 విజిల్స్ అనేది వచ్చిన తర్వాత తీసేయండి. మనకి వేడివేడిగా శనగపప్పు ఆలుగడ్డ కర్రీ అనేది రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మనకి సర్వ్ చేసుకోండి వేరే దాని ప్లేట్లో, బౌల్లో సర్వ్ చేసుకొని. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ మనకి శనగపప్పు ఆలుగడ్డ తయారు చేసే విధానం అనేది. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.